అమెరికాలో గత నెలలో కోడిగుడ్ల ధరలు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. వినియోగదారుల ధరల సూచీ ప్రకారం సగటున డజను కోడిగుడ్ల ధర ఆరు పాయింట్ రెండు మూడు డాలర్లు పలిగాయి. అంటే భారత కరెన్సీలో ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు. బర్డ్ ఫ్లూ కారణంగానే గుడ్ల ధరలు ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. బర్డ్ ఫ్లూ వైరస్ వ్యాప్తిని కట్టడి చేయడానికి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పదహారు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల కోళ్లను చంపేశారు. ప్రస్తుతం వైరస్ వ్యాప్తి తగ్గినప్పటికీ ఈస్టర్ పండుగ సందర్భంగా ప్రజలు అధికంగా గుడ్లను కొనుగోలు చేస్తుండటంతో డిమాండ్కు సరిపడా సరఫరా లేక ధరలు తగ్గుముఖం పట్టడం లేదు.
బర్డ్ ఫ్లూ కారణంగా అమెరికాలో కోడిగుడ్ల ధరలు కొండెక్కాయి. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో డజను గుడ్ల ధర రెండు పాయింట్ సున్నా నాలుగు డాలర్లు కాగా గత నెలలో గరిష్ట స్థాయిలో ఆరు పాయింట్ రెండు మూడు డాలర్లకు చేరింది. అంటే భారత కరెన్సీలో ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు. బర్డ్ ఫ్లూ వ్యాప్తిని అరికట్టడానికి మూడు కోట్ల గుడ్లు పెట్టే కోళ్లను ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరిలో నిర్మూలించడంతో గుడ్ల ధరలు అమాంతం పెరిగిపోయాయి. చాలా కోళ్ల ఫారాలను శానిటైజ్ చేసి మళ్లీ మెల్లగా గుడ్ల ఉత్పత్తి ప్రారంభిస్తున్నారు. వాటి నుంచి గుడ్ల సరఫరా ఆరు నెలల తర్వాత నుంచి ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వైరస్ వ్యాప్తికి ముందు అమెరికాలో ముప్పై ఒక్క కోట్ల యాభై లక్షల గుడ్లు పెట్టే కోళ్లు ఉండగా మార్చి ఒకటి నాటికి ఇరవై ఎనిమిది కోట్ల యాభై లక్షలకు తగ్గాయని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. బర్డ్ ఫ్లూ వచ్చినప్పటి నుంచి అమెరికాలో పదహారు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల కోళ్లను ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా వధించారు. వీటిలో అత్యధికం గుడ్లు కోసం పెంచే కోళ్లే. ఫామ్లో ఒక కోడికి వైరస్ సోకినా మొత్తం కోళ్లను వధించాల్సి వస్తోందని కోళ్ల ఫామ్ నిర్వాహకులు చెబుతున్నారు. ఫలితంగా గుడ్ల సరఫరా తగ్గిపోతోంది. మార్కెట్లో గుడ్ల సరఫరాను పెంచేందుకు అమెరికా వ్యవసాయ శాఖ చర్యలు తీసుకుంటోంది. ఫిబ్రవరి నెలలో నలభై లక్షల గుడ్లను దిగుమతి చేసుకుంది. వైరస్ వ్యాప్తి తగ్గుముఖం పట్టడంతో మార్చి మధ్యలో హోల్సేల్ మార్కెట్లో గుడ్ల ధరల్లో తగ్గుదల కనిపించింది. అయితే ఈస్టర్ సమీపించడంతో డిమాండ్ పెరిగి మళ్లీ ధరలు పెరిగాయి. ఈస్టర్ పండగ తర్వాత ధరలు తగ్గే అవకాశముందని నిపుణులు అంచనా వేస్తున్నారు.